తూకోడు నడపు విజిన్న నిన్న జీవనుడు ఏప కత్తరి పాడు నీకు గుర్తుడు అయికోసరా ఇని నమ్మ జోక్లెగ్లి త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం త్రిఆం త్రి జన్మ పాప సంహారం ఏక విలువ వంశం అర్పణం మూజిరంతా ఉంచి విలువ భద్రపడిన మూజి జన్మ శాపగూపుడు పాప పూపుడు దాయ మూజి అయిరంతా విలువ భద్రేవడు మళ్ళీ అంటే మూడి దజ్జ మారేద రజ్జ ಆ ಪೂಜಿರ ತರ್ಥ ಪಾಪ ಭೀತಿ ದೈವ ಪ್ರೀತಿ ಸಂಘ ಪಾಪದ ಕೆಲಸ ಮೂಲಕ ಕೋಡಿಪು ಮಗ ಪಾಪ ಭೀತಿ ದೈವ ದೇವರನ್ನ ಪ್ರೀತಿ ನಂಬು ಜೋಗ್ಲಿ ಕೋಡಿ ಪಾರ ಕಲ್ಲುಟಿ ಅವ ಕಲ್ಗುಡ ಅವರಿ ಕೋಡಿ ಪಾರ ಪ್ರೀತಿ ಪಾಪದ ಕೆಲಸ ಮೂಲಕ ಅಣ್ಣ ಕೋಡಿಪು ದೇವರನ್ನ ಪ್ರೀತಿ ನಂಬು ಸಂಘ ನೀತಿ ನಮ್ಮ ಮಾತ್ರಲ್ಲ ಒಂಜೆ ಮಾಡ್ಕೊಂಡಿನ ನೀತಿ ಇದ್ರೆ ನೀನು ಮಾತ್ರ ಮಾನವ ಜಾತಿ ಇಲ್ಲದಿದ್ರೆ ಹುಚ್ಚು ಗೋತಿ శిక్షణ ఇప్పుడు రక్షణ కొడుకు అధికారికి రక్షణ థర్డ్ ఫ్లోర్డ్ మగలు సెకండ్ ఫ్లోర్ బి ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ ఆఫీసర్ చుచ్చు చుచ్చు కిరీ నమకై సంరక్షణ గొడవ సమాజ కుటుంబ ఐక్య జోక్లకి కౌటుంబిక ధర్మ కల్పాల మానసిక సంజయ్ కూడా బాకీదా కూడా భారత బేరద భారత విశ్వగురుల మూలాపల కోటి గట్ల ఆకరణ లోకాయుక్త దాడి వాడి ఐదు తిమింగిల లాస్ట్ గా తిమింగిలని ఏరుగు భ్రయమలతో ఐకోస్కర విశ్వగురులెత్త అత్యంత అంటే కౌటుంబిక వ్యవస్థ ఉండవులు ఆ కౌటుంబిక వ్యవస్థ ఎత్తున చిన్న దేశం ఉంటుందంట అవునమ్మ భారత ఐకోస్కర భారతను విశ్వగురు స్థానంలో పడుపున చిన్న స్థానంలో